దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు తగిన సమయము సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని పేతురు, అపొస్తలుడైన పేతురు ద్వారా ఈ మాట రాయించి దేవుడు తెలియపరుస్తున్నాడు. నిజమే, దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించునట్లు. దేవుడు ఒక సమయం పెట్టాడు. ఆ సమయంలో దేవుడు ఏం చేస్తాడంటే హెచ్చిస్తాడు. దేవుడు హెచ్చించే దేవుడు అని మనకు పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం ఎలా ఉండాలి? ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అంటున్నాడు. అబ్రహాం జీవితంలో చూడండి, అబ్రహాము జీవితంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు ఎంత అద్భుతంగా ఆయనను పిలిచాడు. పన్నెండవ అధ్యాయంలో పిలిచి కొన్ని విషయాలు చెప్పాడు. మొదటి నుంచి మనకు మూడు విష మూడో వచనం వరకు చదువుకుంటే, నీ దేశం నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి నీవు వెళ్ళుము, నేను చూపించే దేశముకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసేదను, నిన్ను ఆశీర్వదించెదను అని దేవుడు రెండు వాగ్దానం చేస్తాడు. నిజమే, అబ్రహామును పిలిచిన దేవుడు రెండు విషయాలు చెప్తున్నాడు. నిన్ను గొప్ప జనముగా చేసేదను, నిన్ను ఆశీర్వదించెదనని దేవుడు చెప్తున్నాడు. మరి నిన్ను నన్ను కూడా ప్రభువైన యేసు క్రీస్తు పిలిచాడు. అబ్రహామును పిలిచిన దేవుడు నిన్ను నన్ను కూడా పిలిచాడు. పిలిచి ఏమంటున్నాడంటే, ఇదే పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మనం చూస్తే తొమ్మిదవ వచనం మాట్లాడుతున్నాడు. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి అని చెప్తున్నాడు. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అనేది కూడా ఇక్కడ పేతురు ద్వారా తెలియపరుస్తున్నాడు. అంటే ఆశీర్వాదానికి వారసులుగా పిలిచాడు. ఎప్పుడు ఇస్తాడు ఆశీర్వాదం అంటే ఒక తగిన సమయం పెట్టాడు. ఆ తగిన సమయంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి నువ్వు ఎలా ఉండాలంటే ఆయన చేతి కింద దీన మనస్కులై ఉండాలి. తగ్గించుకునే మనసు, ఏక మనసు, ఏక హృదయం, ఏక ఆలోచన కలిగి ఆయన సన్నిధానంలో నువ్వు ఉంటున్నప్పుడు దేవుడు నిన్ను ఆ ఆయన పెట్టిన టైంలో నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను గొప్ప వ్యక్తిని చేస్తాడు.
కాబట్టి అంత గొప్ప వ్యక్తివి నువ్వు కావాలంటే ఆయన ఆయన చేతి కింద నీవు ఉండాలని బైబిల్ సెలవిస్తావు. కాబట్టి ఆయా గాయపడ్డ హస్తం చేతి కింద ఉంటున్నప్పుడు నిన్ను ఆ తగిన సమయంలో ఏం చేస్తాడంటే దేవుడు హెచ్చించబోతాడు. ఆయన హెచ్చించే దేవుడు, ఆయన మనని ఆశీర్వదించే దేవుడు. కాబట్టి తగిన సమయం, ఆ సమయం కొరకు ఏం చేయాలి? నీ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసావనుకో, ఆ ప్రార్థన నీ జీవితంలో ఏం చేస్తాడంటే దేవుడు ఫలింపజేస్తాడు, దేవుడు ఫలింపజేస్తాడు. మరి అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఆ దేవుని మీద నువ్వు ఆధారపడుతూ ఆయన వైపు నువ్వు చూస్తున్నప్పుడు నీ జీవితంలో ఏది కూడా తక్కువ లేకుండా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన నిన్ను అభివృద్ధిపరుస్తాడు. నీ శ్రమలు తొలగిపోతాయి, నీ బాధలు తొలగిపోతాయి, నీలో ఉన్న పేదరికము సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు. ఏం చెప్తున్నాడు? ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవుడు మిమ్మలను హెచ్చించబోతున్నాడని పేతురు తెలియపరుస్తున్నాడు. నిజమే, హెచ్చించాలన్నా దేవుని చేతిలో ఉంది. దేవుడు మనని హెచ్చించాలంటే ఎవరి చేతిలో ఉందంటే మన చేతిలో లేదు, కానీ దేవుని చేతిలో ఉంది. కాబట్టి ఆ దేవుడు హెచ్చించాలంటే నీవు ప్రార్థన చేసి కనిపెట్టాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయన వైపు చూడాలి, ఆయన్నే సర్వస్వం, నీకంటే ఆధారం ఏది లేదని నీవు ప్రార్థిస్తూ ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను హెచ్చిస్తాడు. చూస్తుంటే యెహోషువను హెచ్చించాడు దేవుడు, ముద్ మొర్దెకైని హెచ్చించాడు దేవుడు, దానియేలును హెచ్చించాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఏం చేశాడంటే దేవుడు వారు వారిని బబులోను దేశంలోనే హెచ్చించాడని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. ఎక్కడ? బబులోను దేశంలో దేవుడు వారిని హెచ్చించాడు. అంటే ఎంత గొప్ప దేవుడో చూడు. ఆ సమయం బట్టి దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను హెచ్చిస్తాడు. ఒక సమయం పెట్టుకున్నాడు, ఆ సమయం దాకా ఖచ్చితంగా మనం అలా ఉంటే కంపల్సరీ ఏం చేస్తాడంటే దేవుడు ఆ సమయంలో మనల్ని ఏం చేస్తాడంటే హెచ్చిస్తాడు, గొప్పగా చేస్తాడు. చూడండి, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై వచనం చూస్తూ ఉంటే అక్కడ అంతటా నుండి రాజు షద్రక్ మేషక్ అబేద్నెగోను వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను. ఎంత అద్భుతమైన మాట చూడు, హెచ్చించను రాస్తున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి నీకు వందనాలు, విన్న మాటలకై నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయంలో మీరు భద్రపరచండి. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు, ధైర్యపరిచినందుకు వందనాలు. అయ్యా, తగిన సమయమందు నువ్వు హెచ్చిస్తానని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానం మా అందరి జీవితంలో మీరు నెరవేరుస్తారని విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. మీ కార్యము జరుగునుగాక, మీ కార్యము జరుగునుగాక ప్రభా. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు ఆశీర్వదిస్తున్నారని వాగ్దానం చేశాం. ఈ ఆశీర్వాదం మేం పొందుకునే కృపను మీరు మాకు దయచేయమని దయచేయమని అడుగుతున్నాం. వినవారందరికీ దయచేయండి. ఇంకా వినబోతున్న వారు కూడా దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.